మేడం మేడం చూడరా నాకు.
ఏ గుర్తు కోటేయాలంట?
గుర్తు గుర్తు.
తప్పకుండా మాకు తెలుగుదేశం నారాయణ సారు, మన సార్ రావాలి, మళ్ళీ నెల్లూరు.
సీతారామకు లేదా?
వెనక పక్కలేదు, వెనక పక్కన.
అంజవ్వ
కెమెరా వెనకాల రా కొద్దిగా.
తప్పకుండా తెలుగుదేశానికి ఓటేసి సార్ చేసిన అభివృద్ధి తెలుసు కదా మీకు, కోనేరు కాలువ డ్రైన్ అండి. ఈరోజు నలభైవ డివిజన్లో తొంభైవ బూత్కి సంబంధించి ఈ కోనేటి మిట్ట చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నిటికీ గడప గడపకు ఇన్ఛార్జ్ నాని, బిఎల్ఏ శ్రీనివాసులు గారు, బిఎల్ శ్రావణ్ గారు, వీళ్ళందరూ ప్లస్ మహిళా టీము, మహాశక్తి మహిళా టీము, ఎన్ టీము, ప్రతి ఒక్కళ్ళు యూత్ టీము అందరూ కలిసి ఈ గడప గడపకు వెళ్ళి నారాయణ గారిని గెలిపించమని, తెలుగుదేశానికే ఓటు వేయమని అభ్యర్థించడం జరిగింది.
శ్రీనివాసులు, బిఎస్సి శ్రావణ్.
దీనిలో భావంగా భాగంగా నేను మా మీకు మీ ఇంటికి ఎదురుగానే ఉంది కోనేరు. ఒకప్పుడు ఎట్లుండేది కోనేరు, ఈరోజు ఎలా ఉంది? ఇది ఈ రకంగా ఇంత శుభ్ర పరిశుభ్రంగా ఉండి అక్కడి నుంచి మనకి చల్లటి నీరు వచ్చే రకంగా ఈరోజు పరిస్థితి ఉంది అంటే దీనికి కారణం ఎవరమ్మా అని అడిగి వాళ్ళతో మాట్లాడి సంభాషి సంభాషిస్తుండేటప్పుడు ఒక అక్క చెప్పింది నాకు, రమమ్మ కాదు, కోనేరు అనేది అప్పుడు చాలా వర్స్ట్గా ఉండింది, ఈరోజు అది చాలా శుభ్రంగా, చాలా నీట్గా, చాలా పరిశుభ్రంగా ఉంది. కాదనము, ఇది సార్ చేసిన పనే, ఇది మంచి పని. కానీ దీనికన్నా కూడాను మాకు ఇంకా ఎక్కువ ఉపయోగపడేది ఒక పని చేస్తున్నారు సారు. ఈ జాఫర్ కాలువ అంతకుముందు మాకు వర్షం వస్తే మరీ అప్పుడు రెండు వేల పద్దెనిమిది అప్పుడు కనుక వర్షాలు వచ్చినట్టయితే దాదాపు పది పన్నెండు రోజులు మేము నీళ్ళల్లోనే ఉన్నాము. ఇక్కడ ధనవంతులు ఉన్నారు, పేదవారు ఉన్నారు. ధనవంతులు ఉన్నప్పటికీ కూడాను వాళ్ళకు కూడా వండుకోలేని పరిస్థితి. ఎందుకంటే మంచినీరు లేదు, ఎటువంటి కనెక్షన్స్ లేకుండా ఉండి డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు ఎవ్వరూ ఇక్కడ తిండి తిన్న తిండి దొరకని పరిస్థితిలో ఉన్నాం మేము అప్పుడు. అప్పుడు సారు ఇక్కడే ఉండి, అంటే ఏదో ఆ రోజుకి మాకు ఇబ్బంది, తిండు తిండి దొరకటం లేదు, తర్వాత నీరు తగ్గిన తర్వాత కరెంటు కనెక్షన్లు ఇచ్చి ఒక టెంపరీ సొల్యూషన్స్ అప్పటికప్పుడు కావాల్సినవి చెయ్యటము, అలా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఏ రకంగా చేస్తే అవి ఫర్దర్గా నీళ్ళు వచ్చినా కూడాను ఇక్కడ లోపలికి రాకుండా, వర్షాలు వచ్చినా ఎంత వర్షాలు వచ్చినా ఏమైనా కూడాను తిరిగి మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండాలో ఆ రకమైన స్టెప్స్ తీసుకొని దాన్ని డైవర్ట్ చేయటం వలన ఆ తర్వాత ఎన్ని రెండు మూడు సార్లు ఈ విధమైన పెద్ద వర్షాలు వచ్చినా కూడాను మేము సార్ని గుర్తు చేసుకున్నాం. మీరు ఈరోజు వచ్చి అమ్మ ఓ నారాయణ సార్ని గుర్తు చేసి ఇదిగో మీకు ఈ పనులు చేశారు కదా అని ఓటును అభ్యర్థిస్తున్నారు. కానీ కాదు, మేము ఈ వర్షాలు వచ్చిన ప్రతిసారి మాకు ఒక్క చుక్క నీళ్లు లోపలికి రాకపోవటం వలన ప్రతి ఒక్కళ్ళము ఇక్కడ మనసులో నారాయణ సార్ని మేము గుర్తు చేసుకున్నాము. సార్ చేసిన అభివృద్ధిని, సారు చేసిన ఆ రోజు చేసిన పనిని మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నాము అని ఇప్పుడైతే మాకు దోమలదొకటి సమస్య ఉంది అనేసి చెప్పారు. కానీ నారాయణ గారు ఖచ్చితంగా రెండు నెలల తర్వాత టీడీపీ అధికారంలోకి వస్తుంది, మన సారు గెలవటం తథ్యం. ఇవి జరిగిన తర్వాత వెంటనే సారు ప్రతి ఒక్కళ్ళకి నగర నెల్లూరు నగర వాస్తవ్యులు అందరికీ చేస్తున్న ప్రామిస్ ఏంటంటే దోమల రహిత నగరంగా నెల్లూరుని తీర్చిదిద్దుతాము అని. కాబట్టి సారు ఆ మాట చెప్తున్నారు. సార్ చెప్పే మాట మీద మాకు నమ్మకం ఉంది. కాబట్టి సార్ చేపి చేసి చూపిస్తారనే నమ్మకం మాకుంది. మేము ఖచ్చితంగా వెయ్యబోయేది సార్కి మాత్రమే. నారాయణ సార్నే మేము గెలిపించుకుంటాము, తెలుగుదేశమే రాబోతోంది అని చెప్పి ఖచ్చితంగా ఆశీర్వదించి పంపించటం జరుగుతోంది. దీనితో మేము రెట్టించిన ఉత్సాహంతో తొంభైవ బూత్ కంప్లీట్ చేసుకొని తొంభై రెండో బూత్లోకి ప్రవేశిస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి జనసేన యువ కార్యకర్తల దగ్గర నుండి మన ఎన్టీమ్ దగ్గర నుంచి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.